స్వామి మీద భక్తుంటే ఏ భక్తుడైనా సరే వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయి ఉన్నాయి అదే సమయంలో ఎవరైనా వేరే మత మతాలకు సంబంధించిన వ్యక్తులుంటే అక్కడ కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి ఆ సాంప్రదాయాన్ని గౌరవించాలి ఇది చాలా టెంపుల్స్ లో ఉండే ఆనవాయితీ ఇక్కడ ఎవ్వరు కూడా ఆయన పోవద్దని చెప్పలేదు ర్యాలీలు జన సమీకరణలు చేయొద్దని చెప్పారు ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి పరిణామాల వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి ఎప్పుడైతే మనోభావాలు దెబ్బతిన్నాయో భక్తులందరూ కూడా ఆందోళనలో ఉన్నారు ఆందోళన ఉన్నప్పుడు భక్తులందరూ కలిసి ఒక పక్క ఆర్గనైజేషన్ చేసి రాజకీయ పార్టీ ఈయన పోయినప్పుడు కొన్ని వేల మందిని మేము కూడా మొబిలైజ్ చేస్తామని లోకల్ గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఆటోమేటిక్ గా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదనే ఉద్దేశంతో అక్కడ అంటే పది మంది గుమ్ముక కూడకూడదు అయితే ఇప్పుడు ఆయన మాట్లాడే చూస్తే ఆయనకి ఏ సాకులు ఉన్నాయో నాకు తెలియదు పోకుండా ఉండటానికి కానీ ఆయన ఏదో నిలిపేశారు నోటీస్ ఇచ్చారు మాట్లాడుతున్నారు కనీ షో ఎనీ నోటీస్ నేను స్ట్రైట్ గా అడుగుతాను నీకు నోటీసులు ఏమైనా ఇచ్చారా నిన్ను వెళ్ళవద్దని ఎవరన్నా చెప్పారు చూపే మీడియాకి ఎందుకు అబద్ధాలు ప్రచారం చేస్తూ ప్రజల్ని పెడుతూ ఇష్టానుసారంగా ప్రవర్తించడం ఇది సబబు కాదని ఎందుకంటే ప్రజా జీవితంలో ఉండే మనందరం కొన్ని సాంప్రదాయాలు పాటించాలి అందుకే నేను దీన్ని చాలా స్పష్టంగా అడుగుతున్నాను ఇంకొక పక్కన సమాజంలో ఏ మతానికైనా కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి ఆచారాలుంటాయి ఎవరైనా సరే అక్కడికి పోవాలంటే గౌరవించి తీరవలసిందే దేవుని యొక్క ఆచారాలు సాంప్రదాయాల కంటే వ్యక్తుల ప్రమేయం గాని ఏ వ్యక్తి గాని గొప్పవాడు కాదు ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది దేవుడి ఆచారాలని భక్తుల మనోభావాలను ప్రశ్నించేలా ధిక్కరించేలాగా ఎవరో ప్రవర్తించకూడదు ఇప్పుడు కలియుగ వైకుంఠమైన తిరుమల వెంకటేశ్వర స్వామి హిందువులకి అతిపెద్ద పుణ్యక్షేత్రం అది హిందువులకి అందరికీ ఒక దివ్యక్షేత్రం ప్రతి ఒక్కరికి ఒక కోరిక జీవితంలో ఒక్కసారైన వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని అనేది ప్రతి ఒక్కరి యొక్క కోరిక ఇవన్నీ కూడా అది మన రాష్ట్రంలో ఉండడం తెలుగు వారి అదృష్టం అలాంటి భక్తులు అత్యంత పవిత్రంగా భావించే ఈ క్షేత్ర పవిత్రత కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది అలాంటిది ఉన్నప్పుడు అక్కడ పోయినప్పుడు నియమాల్ని శాస్త్రాల్ని ఆచారాల్ని నిబంధనల్ని తప్పనిసరిగా పాటించాలి అలాంటి పాటించకపోతే కొన్ని కొందరు మనోభావాలు కూడా దెబ్బతినే పరిస్థితి వస్తుంది అందుకే ఈరోజు అతను మాట్లాడిన మాటలు చూస్తే నేను వెళ్తాను అవి కరెక్ట్ కాదు నేను హితో బలుకుతున్నా అనుభవంతో చెబుతున్నా మీరు నేను ఇంత మును పోయాను నేను ఎందుకు పోకూడదు అంటే ఇంత మునుపు మీరు రూల్ వైలేట్ చేస్తే మళ్లీ చేయాల ఇంత మునుపు చట్టాన్ని దిక్క్రమించి మీరు బెదిరించి లోపలేకపోతే శాశ్వతంగా అధికారం అవుతుంది అది శాసనాల్ని చట్టాల్ని చేసే శాసన సభ్యులు మనం చేసిన శాసనాలని గౌరవించకపోతే ప్రజలు ఎందుకు గౌరవించాలి అంటే రౌడీజం చేస్తాం ఏమైనా చేస్తాం అనే విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు రెండోది కాశ్మీర్ ముఖ్యమంత్రి చాలా మంది లా అబైడింగ్ సిటిజన్స్ అంతా ఎవరు వచ్చినా గౌరవంగా డిక్లరేషన్ ఇచ్చి లోపలికి వెళ్ళారు వాళ్ళకి ఎవ్వరు అబ్జెక్షన్ చేయలేదు అదే మరిగా ఇప్పుడు మాట్లాడుతూ ఒక మాట మాట్లాడుతున్నాడు నేను నాలుగు గోడల మధ్య బైబిల్ ప్రాక్టీస్ చేస్తానని బయటకెళ్తే హిందూ మతాన్ని గౌరవిస్తానని గుడ్ గౌరవించడం అంటే ఏంటి ఆ టెంపుల్కి పోయినప్పుడు ఆ టెంపుల్లో ఉండే సాంప్రదాయాన్ని పాటించడం అక్కడ ఉండే ఆచారాన్ని అమలు చేయడం ఆ నియమాల్ని నిబంధనల్ని తప్పకుండా ఉల్లంఘించకుండా పాటించడం అంటే మీరు వేరే మతాలను గౌరవించినట్టు అట్లా కాకుండా నేను ఎప్పుడు వరకు ఎవరు అడగలేదు ఇప్పుడు ఎవరు నన్ను ఇది కరెక్ట్ కాదు అందుకనే ఈరోజు నేను అడుగుతున్నా మీకు గౌరవం ఉంది మీరే ఒప్పుకుంటున్నారు నేను బైబిల్ చదువుకుంటాను నువ్వు బైబిల్ చదువుకున్నప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావు చేసినప్పుడు తప్పు లేదు దాంట్లో ఎందుకు ఇంట్లో రుమైన ఆస్కింగ్ స్ట్రైట్ క్వశ్చన్ డోంట్ మిస్టేక్ మీ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ ఆలోచించాలి నేను ఇందులోని వెంకటేశ్వర స్వామి తిరిగిపోతాను నేను ఓపెన్ గానే పూజలు చేస్తాను అదే వారి చర్చకు పోతాను వాళ్ళ నియమాల్ని నిబంధనలు పాటిస్తాను మసీదు పోతాను వాళ్ళు గౌరవిస్తాను మత సామరస్యాన్ని కాపాడతాం ఆచరిస్తాం వై షుడ్ దాచి దాచిపెట్టుకోవాల్సి నేను లోపల యు కెన్ రీడ్ అవుట్ సైడ్ నథింగ్ రాంగ్ నేను తప్పు పట్టడం లేదు కానీ లోపల మాత్రం చేస్తాను బయట మాత్రం చేయను నాది మానవత్వం అని మాట్లాడుతుంది మానవత్వం ఏంటి మత సామరస్యాన్ని కాపాడడం మానవత్వం కాదు మీరేమంటున్నారు నేను ఎప్పుడో చెప్పాను బ్యాబ్లో ఎస్కోబార్ అని ఆ లేల వల్ల చేసిన అరాచకాల వల్ల ఒక్కొక్కటే బయట వస్తా ఉంటే ఇవి కూడా జరగతాయని మీకు ఆశ్చర్యం లేదు కంపేర్ చేసుకోండి ఎస్కోబార్ కి ఇది డిఫరెన్సెస్ ఈ మధ్య జరిగినటువంటి సంఘటనలు ఇంకా జరగబోయే సంఘటన కూడా మీరు చూసుకుంటే అవే జరుగుతున్నాయి దాన్ని పెద్ద ఇది చేస్తూ ముందుకు మాట్లాడుతున్నారు అదే మాదిగా పది పది చెప్పిన అబద్ధాన్ని తిప్పి చెప్పడం పేపర్ లో రాయడం టీవీ లో చూపించడం బ్లూ మీడియాలో అదే ప్రచారం చేయడం ఇక్కడ కల్తీనే జరగలేదంటాడు కల్తీరి జరగలేదు అంటూనే ఈవో చెప్పాడు అంటాడు జరగలేదని ఈవో పదే పదే చెప్పాడు ఏదైతే ఆ కంపెనీ ఉందో ఏఆర్ కంపెనీ ఏఆర్ డైరీ ఆ డైరీ ఎనిమిది ట్యాంకర్లు పంపించింది నాలుగు ట్యాంకర్లు కన్జ్యూమ్ చేశారు పదే పదే వచ్చిన కంప్లైంట్ చూసిన తర్వాత చె చెప్పినా ఎనలేదు కాబట్టి ఈ నాలుగు ట్యాంకర్లు రిజెక్ట్ చేసినప్పుడు ఎన్డీడిబి పంపించారు టెస్టింగ్ పంపించారు ఎన్ఏబిఎల్ టెస్టింగ్ ఇది ఇచ్చిన రిపోర్ట్ ఇది మేము తయారు చేసిన రిపోర్ట్ కాదు ఇది క్లియర్ గా ఎన్డీడిబి రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ ని తప్పు పెట్టేట్టుగా ఈ రిపోర్ట్ ఎన్టీ రిపోర్ట్ ఇది చాలా క్లియర్ గా నాలుగు శాంపుల్స్ పంపించినప్పుడు నాలుగు ట్రక్స్ నుంచి ట్యాంకర్స్ నుంచి చాలా స్పష్టంగా వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు ఆ రిపోర్ట్ ని బయట పెట్టకపోతే రేపు బయట వస్తే మేము హైట్ చేసినట్టు కాదా తప్పు చేసినట్టు కాదా భగవంతు కూడా మమ్మల్ని క్షమిస్తాడు ఓకే జరిగింది జరిగిన తర్వాత మీరు ఏం చెప్పాలి నేను అడుగుతున్నా ఇది జరగలేదు అని ఎప్పుడు చెప్తున్నా నువ్వు అదే సమయంలో మీరు ఒకసారి చూస్తే ఇవి జరిగింది ముందు జరిగింది ఆగస్ట్ పది తర్వాత పవిత్ర ఉత్సవాలు చేస్తారు వాళ్ళు తెలుసో తెలియకుండా దోషాలు జరుగుంటే క్షమించమని దేవుణ్ణి కోరుకుంటూ ఒక ఉత్సవాలు చేసి అలాంటివన్నీ కూడా ఇది చేయడం కోసం పవిత్రతను కాపాడడం కోసం ముందుకు పోతారు ఇది జరిగిన తర్వాత మళ్ళా అలాంటి ఉత్సవాలు అవసరం లేదు జరిగింది ఇన్నాము ఇన్నాము కాబట్టి ప్రోక్షణ చేయాలి అని శాంతి యాగం చేశారు ఇరవై మూడో తారీఖున మొన్న ఇవన్నీ జరిగితే పదే పదే ఈవో చెప్పలేదు అనే విధంగా మాట ఈవో ఎక్కడ చెప్పలేదండి నేను తప్పు చేశానని మాట్లాడుతున్నాడు నేను ఎక్కడ తప్పు చేశానండి అంటే మీ పీరియడ్ లో ఈ మార్గ జరిగింది పలాని కాంట్రాక్ట్కి ఇచ్చారు మూడు వందల పంతొమ్మిది రూపాయలకు గీకి ఇచ్చారు నా రకం గీ వచ్చింది అని అంటే ఏ విధంగా మీరు సమాధానం చెప్పాలండి